హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel Cooking with Keerthi. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. రీసెంట్గా చికెన్ దమ్ బిర్యానీ వీడియో పెట్టాను, అందులోకి చికెన్ కర్రీని చేశాను. ఇలా కానీ చికెన్ కర్రీ చేశారంటే బిర్యానీలోకే కాదు ఎందులోకైనా అదిరిపోతుంది. ఈ చికెన్ కర్రీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొన్ని టిప్స్ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ని పెట్టి ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఉప్పు, కారం, పసుపు వేసి గంట పాటు నానబెట్టిన చికెన్ని వేయండి. రెండు వైపులా తిప్పుతూ చికెన్ని ఫ్రై చేయండి. చికెన్ పైన కొద్దిగా క్రిస్పీగా అయిన వెంటనే గిన్నెలోకి తీసేసుకోండి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు, అలా చేస్తే ముక్క గట్టిగా అయిపోయి తిన్నప్పుడు అంత బాగా అనిపించదు. చికెన్ మొత్తం ఫ్రై చేసుకున్నాక ఐదు పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఈలోగా బౌల్లో ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, హోల్ గరం మసాలా వేసి పేస్ట్ చేయండి. కరెక్ట్గా నాకు సెవెన్ మినిట్స్కి ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాయి. తరువాత ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి చీలికలు, ఐదు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఒకసారి మిక్స్ చేసి ఇందులోనే ఇందాక చేసుకున్న మసాలా పేస్ట్ని రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ వేయండి. తరువాత టూ టేబుల్ స్పూన్ పసుపు, ఫోర్ టేబుల్ స్పూన్ కారం, త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మసాలాలు ఆయిల్లో ఫ్రై అయ్యాక వేపిన చికెన్ని వేయండి. నేనైతే పార్టీ కోసం కాబట్టి రెండు కేజీల చికెన్ని తీసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువగా తీసుకున్నాను. మీరు తక్కువగా తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా తగ్గించి తీసుకోవచ్చు. చికెన్ ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయింది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ వేయించి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయండి. సరిగ్గా పదిహేను నిమిషాలకి కర్రీలోంచి వాటర్ ఎగిరి ఆయిల్ సెపరేట్ అవుతుంది. అప్పుడు గుప్పెడు కసూరి మేతిని క్రష్ చేసి యాడ్ చేయండి. ఇది వేసుకోవాలా అంటే వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆయిల్ ఎక్కువైంది అనుకోకండి, ఈ మాత్రం ఆయిల్ ఉండాలి కదా కర్రీకి. లాస్ట్కి వచ్చినప్పటికీ మొత్తం సెట్ అవుద్ది. తరువాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేయండి. ఒక్క ఫైవ్ మినిట్స్కి జీడిపప్పు వేసి వేయినట్టుగా వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసి బిర్యానీలోకి వేసుకుని తింటే ఉందండి ఈ కర్రీ టేస్ట్కి అప్పటి వరకు పడిన కష్టం మొత్తం మర్చిపోయి అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ముక్కకి మసాలాలు, ఉప్పు కారాలు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.